హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు రంజాన్ కాబట్టి వీడియోలు అయితే సరితా తీయటం లేదు. ఖాళీ దొరికినప్పుడు ఇలా కొంచెం కొంచెం వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 దాకా వంటలు అయితే రెడీ చేసి అల్లా అక్బర్ టయానికైతే వాళ్ళకైతే పెట్టేశాను.
ఉన్నాను.
తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే 12 అయింది. టైం 12 అయింది. ఈ అన్నం ఏం చేయాలో చెప్పలేదే కోవేటం అనుకుంటా ఉన్నప్పుడే ఫోన్ చేసి ఈరోజైతే మీట్ బాల్స్ అయితే తెచ్చాను, ఈరోజైతే ఆ కూర చేసి అన్నం చెయ్యి అని చెప్పింది. 2 రకాల అన్నాలు, వెజిటేబుల్స్ ఏమేం కావాలో అన్నీ కట్ చేసి రెడీ చేసుకో, నేను వచ్చేటప్పటికి నేను సామాన్లు ఎత్తుకొని వచ్చాను అని చెప్పింది.
వెజ్ బంగారు
తల్లి తెచ్చేటప్పటికి 1 గంట అయింది. సామాన్లు తెచ్చేటప్పటికి 1 గంట నుంచి స్టార్ట్ చేస్తే 2:30కి అయితే అన్నం అయితే అయ్యింది. 1.5 గంటలో అన్నం చేసేసావమ్మా అని అనుకోవద్దు, ఎందుకంటే అన్నం అయితే వైట్ రైస్ 2 రకాలు చేయమనింది, కూర అయితే ఒకే ఒక కూర తొందరగా అయితే అయ్యింది.
కాబట్టి
అసలైన రంజాన్ పండగ వీళ్ళకి కాదు, వీళ్ళకు వండి పెట్టే వంట మనుషులకి. ఈరోజు వంట చేసేటప్పుడు కోవేటాం అయితే రాలేదు. ప్రతిరోజు అయితే రంజాన్ నుంచి ప్రతిరోజు కోవేటాం అయితే వంటగదిలోకి వచ్చి కొంచెం హెల్ప్ చేస్తా ఉండింది.
ఆ విధంగా
అయితే కనీసం ఒక 20 రకాలైతే చేస్తా ఉన్నాం ఇద్దరం కలిసి. కానీ ఈరోజైతే కొంచెం పని ఉందని వెళ్ళిపోయిందామా, అన్నీ 5:30 కల్లా సిద్ధం చేసి పెట్టు నేను వచ్చాను అని చెప్పింది.
నేను
వచ్చిన తర్వాత కాఫీ చేచాను నేనే అని చెప్పింది. సరే అనుకొని అన్ని వంటలు అయితే చేశాను. ఈరోజు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఈరోజు
ఈరోజైతే కోవేటామా ఎంత హ్యాపీగా ఉన్నిందో తెలియదు కానీ ఈరోజు 20 దినాలు డబ్బులైతే ఇచ్చింది.
ఈ
రోజే కాదు, ఈ రంజాన్ నెలలో ఇప్పటికి 40 దినాలు అయితే అది అయితే ఇచ్చింది. రంజాన్ ముందు రోజైతే వంటగదంతా క్లీన్గా ఉండాలని క్లీన్ చేసిన దానికి 10 దినాలు ఇచ్చింది. కోవేటామా కూతురికి బిడ్డ పుట్టిందని 10 దినాలు అయితే ఇచ్చింది. ఈ రోజైతే అన్నం చాలా బాగుందని చెప్పి కోవేట ఆయన ఇచ్చినాడని చెప్పి ఇచ్చింది 20 దినార్లు. అంతా నెలగాకతలికే 40 దినార్లు అయితే వచ్చింది ఈ నెలలోనే.
మరి
రంజాన్ నెలలో కష్టంగా ఉన్నా కూడా ఇష్టంగా చేసుకోవాలి పని. ఎక్కువగా పని ఉందని ఈరోజు మనం కోపంగా చూస్తే వాళ్ళైతే నెల రోజులు కోపంగా చూస్తారు మనల్ని. అంత కోపం వాళ్ళకి. మనమైతే ఎంత కష్టం ఉన్నా కడుపులో పెట్టుకొని పైకైతే నవ్వుతూ ఉండాలి. ఈ నెలలో వచ్చిన ఈ 40 దినార్లు మన ఇండియా డబ్బులు అయితే 10,000 దాకా అవుతుంది. ఈ 40 దినాల్లో జీతం లేక అసలు లెక్కేయరు, జీతం జీతంగానే ఇచ్చారు. ఇది రంజాన్ మాసం కాబట్టి రంజాన్ లాస్ట్ రోజైతే వీళ్ళైతే డబ్బులు అయితే ఇస్తారు. రంజాన్ అంటే మెయిన్గా అయితే వంటే కాబట్టి వంట మనుషులకే ఎక్కువగా అయితే డబ్బులు అయితే ఇస్తారు వీళ్ళు లాస్ట్ రోజు రంజాన్లో. నీకెంత డబ్బులు వచ్చేది మాకెందుకమ్మా అనుకుండేరు. నేనైతే మీకోసం అయితే ఈ మాట అయితే చెప్తాను. ఈ మాట ఎందుకు చెప్తానంటే ఒక అన్నో తెలీదు, ఒక అక్కో తెలీదు, ఒక కామెంట్ అయితే చేశారు కువైట్కి రావచ్చా అని. కువైట్కి రావచ్చా అని అనుకున్న వాళ్ళకైతే ఈ సమాధానం అయితే కరెక్ట్గా అయితే అనిపించది.
ఏ దేశానికైనా పోయేటప్పుడు మనం ఒక పని కోసం పోయేటప్పుడు ఓర్పు ఒకటి ఉంటే చాలు మనకు. ఆ ఓర్పు అనేది ఉంటే మనం అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తాము. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కువైట్ ఆమె అయితే వచ్చి సామాన్లు అయితే ఇచ్చింది. తర్వాత అయితే అన్నం కూరలు అయితే చేసేసాను. అన్నం కూర చేసేటప్పుడు కువైట్ ఆమె అయితే వంటగదిలోకి వచ్చా పోతా ఉన్నింది, అందుకే వీడియో అయితే తీయలేదు. లాస్ట్లో మాత్రం వంటంతా అయిన తర్వాత ఎట్టకేలకైతే వంట అయితే పూర్తయిపోయింది. కూర కూడా మంచిగా కుదిరిందంట. ఈరోజైతే మీట్ బాల్స్ కూర కాబట్టి నేనైతే టేస్ట్ అయితే చూడను, అందాజుగా అయితే సాల్ట్ అయితే వేశాను. వంటకి టేస్ట్ చూసేవాళ్ళు నేను చూడకంటే చాలామందే ఉండారు. నేపాల్ వాళ్ళనైతే పిలిచాను టేస్ట్ చూడమని చెప్పి. అక్కడ మీకు కనబస్తున్న ఆమె టేస్ట్ అయితే చూసింది కూరని, చాలా బాగుంది, చక్కగా కుదిరిందని చెప్పింది.
చాలా
ఇంకొక ఆమె ఉంది, ఆమెకు కూడా టేస్ట్ చేయమని చెప్పినాను. అలా చెప్పినప్పుడు ఒక డౌట్ అయితే వచ్చింది.
ఆమెనైతే
అయితే నేనైతే నువ్వైతే ఈ మీట్ బాల్స్ మరగైతే తింటావా అని అడిగాను. తింటాననింది. ఎలా తింటావు నువ్వు అని అడిగాను. స్పూన్తో తింటానని చెప్పింది. జోక్గా కాదు అడిగింది, సీరియస్గా అడిగాను అని చెప్పాను. నేను కూడా సీరియస్గానే చెప్తున్నాను అని చెప్పింది. సరేలే అని ఆ స్పూన్తో తీసుకొని తినింది. టేస్ట్ బాగుందని చెప్పింది. అన్నీ బాగుండాయి, నువ్వు ఎందుకు అడిగినావని మీరు అనుకోవచ్చు. ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చెప్పిందంటే నాకు, ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఆమె మెడలో అయితే వినాయకుడు బొమ్మ ఉండే ఒక దారం అయితే చూశాను. ఇది ఎందుకు వేసుకున్నావని అడిగాను. నేను హిందువును కాబట్టి వేసుకున్నాను అని చెప్పింది. ఆ రోజు ఆమె చెప్పిన మాట ఈ రోజైతే గుర్తొచ్చి అడిగాను, ఈ కూర తింటావా అని. మా ఊర్లో మా దేశంలో తింటారమ్మా అని చెప్పింది. అప్పుడైతే నాకైతే డౌట్ అయితే క్లియర్ అయిపోయింది. ఎప్పుడైనా కూడా ఏదైనా డౌట్ ఉంటే అప్పుడే క్లియర్ చేసుకోవాలి, లేదంటే కడుపు నొప్పి వచ్చి చచ్చిపోతాము. ఎలాగైతేనే అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అదుర్స్ అని చెప్పారు. తర్వాత అయితే వంటగది అంతా శుభ్రం చేసి వెళ్ళేటప్పటికి 3 అయింది టైము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మంచిగా ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మన ఛానల్లో చూడాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ హోమ్ పేజ్కే వస్తుంది. Please don't forget to subscribe. Thank you for watching.